Sai Bharati కథా మంజుషాని స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి జోకులకై మరియు కథలకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఏమమ్మా జ్వరం ఎంత ముదిరేదాకా ఎలా చూస్తూ ఉన్నారమ్మా అంటూ డాక్టర్ గారు కాంతాన్ని అడగగానే ఆవిడ భోర్ భోర్మంటూ ముక్కు చీదుతూ చెంగు నోట్లో పెట్టుకొని, నేనంటే వణకటం ఆయనకు అలవాటు డాక్టరు, కాబట్టే మామూలుగానే వణుకుతున్నారనుకున్నా, డెంగీ వల్ల వణుకుతున్నారు అనుకోలేదు డాక్టరు అంటూ హోరు మంది మళ్ళీ కాంతం. సుందరం వాడి ఫ్రెండ్ గోపాలము వీధిలోకి పరుగే పరుగు. ఇంతలో ఇంట్లోంచి సుందరం వాళ్ళ ఆవిడ సుందరి పరిగెత్తుకుంటూ వాళ్ళని వెంబడిస్తూ చెరో గరిటె తిప్పి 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 విసరగానే సుందరానికేమో మాడు పగిలింది. గోపాలం నెత్తి మీద తగిలి అప్పటికప్పుడే టామ్ అండ్ జెర్రీలో లాగా ఇంతెత్తున బొప్పి కట్టగానే, ఒరేయ్ సుంఠ, మా ఆవిడ గంట తిప్పటంలో ఎక్స్పర్ట్ అంటే ఆశపడి భోజనానికి వచ్చారా వంటలు చేయటంలో అనుకుని ఇలా వచ్చి గంటతో నా నెత్తి బొప్పు కట్టించుకున్నందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి రోయ్ అంటూ మళ్ళీ పరుగు వేగం పెంచాడు గోపాలం. రోజు రోజుకి మీ బొజ్జ ముందుకొస్తుంది, వాకింగ్ చేయమంటే చెయ్యరు పెట్టరు అంటూ గయ్యమంది ఆండాళ్ళు. ఒసేవ్ పించరి, ఈ శ్రావణ మాసంలో వాయనం ఇస్తున్న శనగల్ని పోపెట్టి రోజు నాకే పెడుతున్నావు, అందుకేనే ఇలా ఉబ్బిపోయింది అంటూ అంతే స్పీడ్తో కస్సున లేచాడు గురునాథం. అవును మరి, పోపు శనగలు తింటే రాదా మరి? ఇదేంటి కనకం వదిన, అందరూ కాళ్ళకు పసుపు రాసుకుంటే నువ్వు చేతులకు రాసుకున్నావేమిటి అంది ఆశ్చర్యంగా తాయారమ్మ. ఓ అదే, ఇందాక మా వియ్యపురాలు వచ్చి వదిన గారు ఇవి చేతులు కావు కాళ్ళు అనుకోండి అంటూ వీటికి పసుపు రాసిపోయిందే అంది. అవును మరి, గున్నమ్మలా ఉండే ఆవిడ వంగలేక చేతుల్ని కాళ్ళు అనుకోమని రాసిందో లేదా ఈవిడికి వంగి కాళ్ళకెందుకు రాయాలని చేతులకు రాసిందో అర్థం కావట్లేదు సుమి. విన్నారు కదా ఫ్రెండ్స్, వీటిని భగవాను, దోర్నాలహరి, సరసి, శ్రీహరి అనే ప్రముఖ కార్టూనిస్టుల జోకులని నేను తీసుకొని వాటికి కొద్దిగా చిన్న కథలాగా నేను తయారు చేసుకొని చెప్పటం జరిగింది. అంతేకాని ఎవ్వరి మనోభావాలు కించపరచడానికి మాత్రం కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.